Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఇగో స్టార్ట్ చేసినాం వర్క్ దండలు కొట్టడం చెరుకటి. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. పూలు అనేది ఇప్పుడు వచ్చినమాట. స్టార్ట్ చేసిన రాగానే ఇవాళ చెరుగడ్డ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయింది. ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా. నేను పైకి పోవడానికి వన్ అవర్ పట్టింది, మళ్ళీ కిందికి రావడం కూడా అదే టైం పట్టింది. జనాల మధ్య తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళిన సంచిగా నలిగిపోతుంటే ఇక భుజాన పెట్టుకొని పోయి మరీ ఇచ్చేసి వచ్చినమాట గర్భగుడిలో. లేట్ అయింది, పైకి పోవడానికి లేట్ అయింది. కిందికంటే ఇక తొందరనే వచ్చేసిన, పూలు ఉన్నాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొడుతున్నాం మళ్ళీ చెరగ దండలుగా. వేరే వర్క్ అయితే ఏం లేవు, ఇదే వర్క్ ఇక. ఇది అలా తొందర ఫినిష్ చేసి కొంచెం పడుకోవాలి, ఎందుకంటే మూడున్నరకి వెళ్ళేసిన ఈరోజు. కొంచెం తొందరగా వెళ్దామని. ఇట్లనే ట్రాఫిక్ అమాస రోజు కొంచెం ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్. పోనీకే పోనీకి రానికి రెండు గంటలు పడుతుందని చెప్పి తొందరగా వెళ్ళేసి వెళ్ళినమాట.
ఎవరు లేక నేను
నువ్వే లేపింది, మా ఆవిడే లేపింది. నేను పడుకుని అలారం పెట్టినా కానీ అది ఎంతో మోలేదు. మూడున్నరకు మా ఆవిడే లేపిందని ఇంకా లేచి నీళ్ళు పెట్టుకొని ఇవన్నీ చదువుకునేసరికి ఇక అటు ఇటు వన్ అవర్ అయింది నాకు. నాలుగున్నరకు బయలుదేరితే గుట్ట మీద పోయేసరికి ఐదున్నర అయింది. ట్రాఫిక్ గేట్కి ఇక్కడ రోడ్ నుంచే ట్రాఫిక్ ఉంది, మొత్తం బండ్లన్నీ అటు ఇటు పెట్టేచ్చిరన్నమాట. మొత్తం ట్రాఫిక్ ఉంది. అక్కడ మళ్ళీ పోలీసు వాళ్ళు ఆపారన్నమాట. మళ్ళీ నంది సర్కిల్ కాడ ఆడ కొంచెం లేట్ అయింది. ఇక అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉంటే రోజు డైలీ ఉండే ఆయన ఉంటే ఆయనకు చెప్పి మళ్ళీ పైకి పంపించారన్నమాట పోలీసు వాళ్ళు. అంటే బోనియర్ వెహికల్ బోనియర్ అనమాట, ఎవరి వెహికల్ బోనియర్ అనమాట పైకి. నంది సర్కిల్ కాడనే ఆపేస్తారు. ఇక మనకు రెగ్యులర్ పోతాం కాబట్టి అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తే వాళ్ళు పంపిస్తారు ఇక మనకు పైకి. పోలీనికి వెహికల్ అయితే పైకి పోనీయరు ఎవరికి. అక్కడ డ్యూటీ చేసే వాళ్ళకి, అక్కడ సంబంధించిన వాళ్ళకే పంపిస్తారు అన్నమాట వెహికల్. అందుకే లేట్ అయింది. వచ్చి కిందకి వచ్చేటప్పుడు కూడా చాలామంది ఇక రష్ ఎక్కువ భక్తులు వెళ్ళిపోతారు కదా, చాలామంది ఇక ఇబ్బంది అయింది. రావడం కూడా వన్ అవర్ అయింది లేట్. ఓకేనా, ఇవైతే ఈరోజు చెరకటి దండలు ఎల్లో కొడుతున్నాం. అండ్ చిన్న దండలు వచ్చేసి వైట్ కొడుతున్నాం. ఇక వైట్ దండలు గజమాలు ఇంకా స్టార్ట్ చేయలేదు. గజమాలు వచ్చేసి గజమాలు కొట్టేస్తున్నాం. ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో చూపిస్తా చూడండి. పెడల్స్ కొట్టాలి, నీళ్ళలో పెట్టిన వాటర్ అవి ఆ గులాబీలు కొన్ని పెడల్స్ దండలు కొట్టాలి స్ప్రేలో. సరేనా ఫ్రెండ్స్, అయిపోయినాకైతే వీడియో పెడతా, స్కిప్ చేయకుండా అయితే వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్. చివరి వరకు చూస్తేనే మాకు ప్రమోట్ అవుతుంటుంది, ఇంకా రెండు ఇద్దరు ముగ్గురికి ప్రమోట్ అవుతుంటుంది. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు చూసి ఒక లైక్ అయితే కొట్టండి. గజమాల కొట్టేస్తాం ఆవిడ. ఇటు వచ్చేసి చిన్న దండలు కూడా, ఇంకో మీడియం సైజ్ దండలు ఇటు వచ్చేసి కొన్ని కట్ చేసే ఉన్నాయి, కట్ చేస్తున్నా. ఇవి దండలు అయితే అయిపోయినాయి, చిన్న దండలు గిట్లా పెద్ద దండలు. ఇటు వచ్చేసి గజమాల ఒకటే ఉందన్నమాట. ఇక గజమాల ఒకటి కట్టేస్తే అయిపోతుంది. టైం వచ్చేసి వన్ అవుతుంది అన్నమాట, ఒకటి అవుతుంది. ఇక అక్కడ తడి పట్టేసిన ఆడ వేయాలన్నమాట పూలన్నీ. బయట ఎండ కొడుతుంది అనమాట, మస్తు బీభత్సంగా ఎండ కొడుతుంది, అందుకే లోపల వేసుకుంటాం పూలు వచ్చేసి. ఓకే, వర్క్ అయిపోయినాక వీడియో పెడతాను చూడండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడే వాటర్ కొట్టేసిన, ఇటు పూలు వేసేస్తే అయిపోతుంది. అంటే బస్తాలు వేయాలి కింద ఫస్ట్, అంటే కొంచెం వేడి తగ్గినాక బండల మీద బస్తాలు వేసేస్తాను అనమాట. ఇలా ఎండ ఎక్కువ కొట్టింది కదా, వాటర్ అయితే కొట్టినా కొద్దిగా వెనక్కి వేస్తా, మళ్ళీ ఇంకోసారి ఇంకో రౌండ్ వాటర్ కొట్టాలన్నమాట. ఇంకా రౌండ్ వాటర్ కొట్టి బస్తాలు వేసి బస్తాల మీద పూలు వేసేస్తే అయిపోతుంది. ఇటు వచ్చేసి అయిపోయినాయి దండలు గిట్ల అయిపోయినాయి అనమాట. ఇదిగోండి పెద్ద గజమాల ఇది వచ్చేసి, ఇటు వచ్చేసి చిన్న గజమాల, ఇంకా అటు వచ్చేసి దండలు ఇక తడిబట్టలు ఉన్నాయి. మధ్యాహ్నం వేసిన తడిబట్టలు ఇవి అలాగనే ఉన్నాయి. ఇప్పుడే వాటర్ కూడా కొట్టేసిన. వచ్చిన టైం వచ్చేసి ఏడవుతుంది, ఏడవుతుంది టైం వచ్చేసి. నేను పడుకొని లేచేసరికి లేట్ అయిందనమాట. ఇప్పుడే ఫినిషింగ్ వర్క్ చేసేసిన గజమాలు వచ్చేసి. ఇంకా ఇవన్నీ చదరాలి, పూలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఇవన్నీ చదిరేసేయాలి. చదిరేసి ఓకే చేస్తే అయిపోతుంది. ఇటు వచ్చేసి గిన్నెలు వచ్చినాయి. ఇక మా అన్న వాళ్ళ నుంచి ఇవన్నీ సామాన్లు ఒక్కొక్కటి వస్తున్నాయి అనమాట. గిన్నెలు ఇగో ఇటు నుంచి కూడా ఈడ కూడా ఉన్నాయి గిన్నెలు, ఇటు నుంచి కూడా సంచిలో ఉన్నాయి. అవన్నీ చదురుకోవాలి, ఇక చదరాలి, మా ఆవిడ చదిరేస్తుంది ఇవన్నీ. ఈ గిన్నెలన్నీ ఇక పైకిన పెట్టాలన్నమాట. ఇటు పైన పెట్టేసేయాలి ఇక గిన్నెలు. ఇక ఇక మా ఆవిడనట్టే పోయి అడ్డమరిగింది. లేచినాక కొంచెం చదువుకుంటామట. ఈ సెల్ఫ్ చదువుతా అన్నది ఈరోజు, చూడాలి. అవి మ్యాట్ గిట్ల వేసి మళ్ళీ సెట్ చేస్తా అన్నది. కొంచెం జరిపి జిరుగు ఉన్నాయన్నమాట, అవి చదిరేసుకుంటుంది, ఇవన్నీ చదిరేసుకుంటుంది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే బయట ఇస్తాం, బయట వేసినాక చూపిస్తాను వీడియో చూడండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. దండలు ఇటు చెరగడ దండలు వచ్చేసి తడిబట్టలు పెట్టేసిన అనమాట. అయిపోయింది, వాటర్ కొట్టినాం మంచిగా. ఇంకా కొంచెం ఫ్రెష్నెస్ అవుతాయి అనమాట. ఆకు గిట్ల వచ్చేసి గుళ్ళు చామంతి పూలు చామంతి పూలు గిట్ల కొంచెం డల్లుగా ఉన్నాయి అనేవి కొంచెం అంటే నీట్గా అవుతాయి అన్నమాట, మెత్తగా లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఇటు వచ్చేసి ఇక చదరాలన్నమాట ఇల్లు. ఇవన్నీ కొన్ని ఫ్రిడ్జ్లో వేసి వేసేయాలి, కొన్ని ఇక ట్రే తడిబట్ట పెట్టి పెట్టాలన్నమాట. ఇక ఏమైంది అట్లా అడుస్తావు ఎందుకు? సరే అన్నయ్య ఏడి, అన్నయ్య రాలే. ఓకే, ఇవి చదరాలి, హెల్ప్ చేయరాదు చదరడానికి.
అక్కనే అనుకుంటాడండి.
ఏమో ఇవన్నీ కవర్లు ఎత్తు చామంతి పూలు ఇట్లా. ఏమో పని చేయదంట ఫ్రెండ్స్, ఏమో పని దొంగ, పెద్ద పని దొంగ. తేజ్ గాడైనా అటు ఇటు చేస్తాడు, చదువు కంటే ఊపుతాడు కానీ ఏమో చేయదు. ఓకే, ఇప్పుడైతే చదిరేయాలి. చదిరేసినాక అప్పుడప్పుడు చేస్తా అంట, ఎప్పుడో ఒకసారి కానీ అప్పుడప్పుడు చేస్తాను. సరే ఇప్పుడు ఈ చదివినాకైతే చూపిస్తాను మళ్ళీ. చేసి చదిరేసుకుంటుంది సెల్ఫ్. కొన్ని అవసరం లేని అన్నీ కిందే పడేస్తాను అనమాట. దాని ఇంకా ఇట్లా కొన్ని ఐటమ్స్ ఇట్లా పడిపోయినాయి, అన్ని కింద వేసి పాత కవర్లు తీసేసి ఈ మ్యాట్ వేసుకుంటుంది అనమాట. కలర్ఫుల్ మ్యాట్ బాగుంది లుకింగ్ కూడా.
వాష్ చేసుకోవచ్చు మంచిగా.
వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇది వాటర్ పెట్టి ఇట్లా వాష్ చేసుకోవచ్చు, ఖరాబ్ ఏం కాదంట. వాటర్లో వాష్ చేసినా అది ఏం ఖరాబ్ కాదంట. ఓకే ఇటు వచ్చిందా? ఇటు కూడా వచ్చినాయిగా, ఇటు కూడా రెండు వచ్చినాయి అన్నమాట. ఇక ఇటు ఇంకా పై రోకి వేసుకోవచ్చు,
ఇంకొక రోజు అయితే ఇంకా పై రోజు ఇక కింద
కింద ఓకే ఇంకా కింద కూడా వేసుకోవచ్చు, బాగా కనబడుతుంది. ఓకే ఓకే రెండింటికి వచ్చింది, అయిపోయింది కవర్ వచ్చేసి. ఇంకా మళ్ళీ కిచెన్లో వేసిన, మళ్ళీ బెడ్రూమ్లో కూడా, బెడ్రూమ్లో ఒక దానికి వచ్చింది, బట్టల కింద ఒకటి వచ్చింది అన్నమాట.
కిచెన్ వేయలే నిన్న, బెడ్రూమ్లో బట్టలకి పెట్టేసిన.
బాగానే వచ్చినాయి అట్లయినా రోలు.
మంచిగా వచ్చిన. ఇంకొక రోజు అయితే అయిపోతుంది అంతే,
ఇంకొక రోలు అదే ఇదే డిజైన్లో తెచ్చుకున్నాం అనుకో, అన్నీ ఎత్తుకు వచ్చేస్తాయి, మంచిగా నీట్గా కనపడుతుంది.
తెచ్చుకుంటే అయిపోతుంది. టూ ఫిఫ్టీ అయినా పడతాయి. అప్పుడు ఎక్కువ అనిపించింది.
టూ టూ ఫిఫ్టీ అంట కాస్ట్. అయినా మంచిగా ఉందా వాషబుల్ అంటే ఇక మంచిగా అనిపిస్తుంది.
అంటే అప్పుడు కొంచెం ఏమో రెండు వందల యాభై అనిపించింది.
అంటే ఎక్కువ అనిపించింది అన్నమాట రేట్ వచ్చేసి.
ఎందుకు తీసుకున్నా నాన్న అనిపించింది. ఇప్పుడు వేసినాక లుక్ వచ్చింది.
బాగా వచ్చింది లుక్, మస్తు అనిపిస్తుంది అన్నమాట. ఓకే ఇక కింద ఇవన్నీ ఎత్తేసేయాలన్నమాట. పూలన్నీ చదిరేసినాం, ఇంకా ఎత్తి కవర్లో బయట పడేయడమే. ఇంకా ఊపేసుకుంటే పని అయిపోతుంది పెద్ద. ఇక చెరగట్లు అయితే రష్ ఉన్నది ఇవాళ మార్నింగ్. లైట్గా అయితే వీడియో తీశాను, చూడండి, చూపిస్తా ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా అయితే చివరి దాకా చూడండి.
ఎలాంటివైనా జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలియజేస్తున్నాము. మీ బ్యాగులే కానీ ఏవే కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలియజేస్తున్నాము.
ఫ్రెండ్స్ చూశారుగా ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదైతే అమాస తెల్లారన్నమాట, అంటే నైట్ నిద్ర చేసి తెల్లారి వెళ్ళిపోతున్నారన్నమాట భక్తులు. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఈరోజైతే ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం. Bye, good night.